Warangal జిల్లా పర్వతగిరి మండలం దౌలత్ నగర్ గ్రామంలోని రిజిస్ట్రేషన్ గల గ్రామ కంఠం భూమి కొన్నందున కొందరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఇండ్ల స్థలాల కొనుగోలు చేసిన పలువురు సోమవారం ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి దౌలత్ నగర్ గ్రామంతో పాటు ఇతర గ్రామాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ తదితర కులాలకు చెందిన పేదవారు దౌలత్ నగర్ గ్రామ పరిధిలో కోర్టు తీర్పుతో రిజిస్ట్రేషన్ గల గ్రామ కంఠం భూమిని గత 5 సంవత్సరాల క్రితం ఒక్కరొకరు ఇల్లు స్థలాల కోసం 200 నుంచి 400 గజాల చొప్పున కొనుగోలు చేశామని, రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నామని, కొద్దిమంది ఇండ్లు కూడా కట్టుకొని నివసిస్తున్నారని తెలిపారు. ఇటీవల దౌలత్ నగర్ గ్రామానికి చెందిన కొందరు మా ఇండ్ల స్థలాలు పోతాయని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, కావున మా యందు దయతలిచి గ్రామకంఠ భూమి ప్రభుత్వ భూమి కాదని తెలిపి కొనుగోలు చేసిన మాపై, మా ఇండ్ల స్థలాలపై ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయగలరని జిల్లా కలెక్టర్ను, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును మీడియా ద్వారా వేడుకున్నారు.
గ్రామ పంచాయతీ సార్. నా పేరు పత్య నాయక్. మా దౌలత్ నగరం గ్రామ పంచాయతీ బాజుతండ వాసులం మేము. మాది మండలం పర్వతగిరి, జిల్లా వరంగల్. మా దౌలత్ నగరం వాసులం, బాజుతండ వాసులం మేము. అలా ప్లాట్ కొన్నాం అయ్యా. అయితే ఇప్పుడు అందరూ ఎవరో దుష్ట సూచికలో కళ్ళు ఓరన్నోళ్ళు వచ్చి మరి ఈ ప్లాట్ గవర్నమెంట్ పోతుంది, అది అసైన్ ల్యాండ్, అదే గ్రామ కట్టం ల్యాండ్ అని మాకు భయపెడతాను. ఇల్లు కూడా కట్టుకున్నాం సార్. రేకుల షెడ్ వేసుకుంటే అలా పెట్టనకుండా మాకు భయపెడతాను. మాకు పైసలు కట్టినాక భయపడి రిజిస్ట్రేషన్ కూడా అయినాయి. మాకు కోర్టు నుంచి కాపీ కూడా వచ్చినాయి. ఆ దానికి భయపెట్టి మాకు అందరికీ ఆగమాడిపి చేస్తాను, మాకు భయం పడుతాను సార్. దీనికి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ కూడా సహకరించి, మాకు ఆర్డీఓ సార్ కూడా సహకరించి మాకు న్యాయం చేయడం కోరుతున్నాం సార్. నా పేరు బోడా బాలమ్మ.
బోడా బాలమ్మ సార్. 400 గజాలు తీసుకున్నాను నేను. ఎకరం భూమి అమ్ముకుని సొమ్ములు అమ్మి పేదలం పేదలం మేము నగరంలో తీసుకున్నాం సార్. ఇప్పుడు ఊరంతా మా మీద కచ్చా పెడతారు సార్. మీరు ఇల్లు కూలగొడతారు, కోప్లింగ్ చేస్తారు, మస్తు టెన్షన్ పెట్టిస్తారు సార్. మాకు బాధ బాధ పెట్టిస్తారు. మేము ఈడ ఏదో మాకు న్యాయం చేయాలని వచ్చినాం సార్.
దౌలత్ నగరం తండా, బాజు తండా, 400 గజాలు కొన్నా అయ్యా నేను. అంటే కోమటి నాగేది. దాని తర్వాత మురళీధర్ మొదలు, తర్వాత కోమటి నాగే కొన్నాడు. కోమటి నాగే నుంచి మన రాముందర కొన్నాడు. మాకు పొలాలు తీసి ఇచ్చాడు. పొలాట్ తీసి మాకు ఇచ్చాడు. ఆ పొలాట్లు మేము కొన్నాం అయ్యా. అయితే ఆ పొలాట్లు మేము కొన్నాం. ఇప్పుడు ఏమంటారు, రిజిస్టర్ అయింది, అంత పైసలు కట్టాము. దాని మీద ఏమంటారంటే మీకు లేదు ఈడ, మీరు వెళ్ళపోతుంది, మరి పైసలు పురిగినాయి, మీరు పోయిర్రు అని మాకు బాధలు పెడతారు సార్. ఇది ఇట్లా చెప్తారు లోపల.
న్యాయం కోరుతున్నాం సార్.
మాకు న్యాయం చేయాలి సార్.